హాయ్ అండి. ఈరోజు అమల గురించి మాట్లాడుకుందాం, అక్కినేని అమల. అయితే ఈ అమ్మాయి మనకి శివ, నిర్ణయం ఈ సినిమాలతోనే పరిచయం, కానీ అంతకంటే ముందు తమిళ వాళ్ళకి, మలయాళం వాళ్ళకి బాగా పరిచయం. ఈ అమ్మాయి సినిమాలో యాక్టింగ్ ప్రవేశం అనేది చాలా విచిత్రంగా జరిగింది. ఇంకోటి ఏంటంటే తమిళనాడు మలయాళీసు వీళ్ళందరికీ కూడాను ఈ అమ్మాయి పట్ల ఒక రకమైన క్రేజ్ కలిగింది. ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుందాము. చాలా చిన్నప్పుడే సినిమాల్లో చేరింది. ఈ అమ్మాయి ఒక బెంగాలీ బ్రాహ్మిణ్ బ్రాహ్మిణ్ వ్యక్తి, ఐరిష్ లేడీకి పుట్టిన అమ్మాయి అనమాట. ఈ అమ్మాయి కలకత్తాలో, ఆయన బెంగాలీ బ్రాహ్మిణ్, ముఖర్జీ ఆయన పేరు. వాళ్ళ మదరు ఐరిష్ లేడీ. ఐరిష్ అంటే ఇంగ్లాండ్లో ఉండేవాళ్ళని సింపుల్గా చెప్పమా, ఎక్కడో అని అనుకోకండి, ఇంగ్లాండ్ ఐర్లాండ్ అంటారు కదా అది. అయితేనండి సెప్టెంబర్ పన్నెండు పంతొమ్మిది వందల అరవై ఏడులో పుట్టింది, కలకత్తాలో పుట్టింది. వాళ్ళ ఫాదర్ ఏంటంటే నేవల్ ఆఫీసర్ అనమాట. అయితే కొన్ని కారణాల వల్ల ఏమైందంటే ఆ అమ్మ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ చెన్నైకి షిఫ్ట్ అయిపోయింది. చెన్నైకి షిఫ్ట్ అయిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఇంకా పెరుగుతున్నది. ఆ టైంలో ఏంటంటే వాళ్ళ మదర్కి బహుశాను ఈ డ్యాన్స్ ఫైన్ ఆర్ట్స్ మీద ఇంట్రెస్ట్ బాగా ఎక్కువ ఉండి ఉంటుంది. ఈ అమ్మాయిని రుక్మిణి అరండేలు థియోసాఫికల్ సొసైటీ అని అడయార్లో ఉన్నదనమాట. అది రుక్మిణి అరండేల్ అనే ఆవిడ స్థాపించింది. ఆవిడ గురించి గొప్ప, చాలా గొప్ప మనిషి ఆవిడ. ఆవిడ గురించి ఎప్పుడైనా మాట్లాడుకుందాము. అసలు ఆవిడ డ్యాన్సరు, కానీ ఏంటంటే ఆవిడ డ్యాన్సర్ కాదు, చాలా లేట్ వయసులో డ్యాన్స్ నేర్చుకున్నదనమాట. బహుశాను అమల అమలకి అమల చేస్తున్న పనులు కావచ్చు, యానిమల్స్ మీద ప్రేమ, లేకపోతే ఈ భరతనాట్యం మీద ప్రే ప్రేమ, ఇవన్నీ కూడాను రుక్మిణి అరండేల్ మీద, రుక్మిణి అరండేల్ యొక్క ఒక ఆవిడ పాత్ర మీద ఏం ప్రభావం ఉందో ఆ ప్రభావం ఈవిడ మీద పడిందేమో అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆవిడ కూడా ఇట్లాగే యానిమల్స్ అంటే చాలా ఇష్టపడేది రుక్మిణి అరండేలు. రుక్మిణి అరండేలు కూడా ఇంకోటి ఏంటంటే అమ అమల కూడా ఎక్కడో పుట్టింది, ఎక్కడో పెరిగింది, ఎక్కడో తెలుగు వాళ్ళని చేసుకుంది, ఎక్కడో ఎక్కడో ఐర్లాండ్ లేడీ లేడీకి పుట్టింది, ఒక బె బెంగాల్ ఫాదర్కి ఫాదర్కి ఐర్లాండ్ ఐర్లాండ్ ఐరిష్ లేడీకి. తర్వాత అక్కడ బెంగాల్ నుంచి చెన్నై వచ్చేసారు. ఎక్కడెక్కడ ఎక్కడెక్కడో తిరిగి ఎట్లా అంటే రుక్మిణి అరండేలు కూడా అలాగే ఆవిడ ఒక బ్రిటన్ ఆయన్ని పెళ్లి చేసుకుంది, జార్జ్ అరండేల్ అని అతన్ని పెళ్లి చేసుకుంది అనమాట. అట్లాగూ బహుశా నేను అమలను చూస్తుంటే ఏంటంటే ఈవిడ మీద అరండేల్, రుక్మిణి అరండేల్ యొక్క ప్రభావం చాలా, ఇన్ఫ్లుయెన్స్ చాలా పడిందేమో అనిపిస్తుంది. అయితే ఇట్లా ఈవిడ ఏం చేసిందంటే కళాక్షేత్రలో రుక్మిణి గారు రుక్మిణి అరండేల్ స్థాపించిన కళాక్షేత్రలో ఆవిడ గురించి మా మాట్లాడుకుందామండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది రుక్మిణి అరండేల్ గారి గురించి మాట్లాడుకోవాలంటే. చాలా నాకు చాలా ఇష్టమైన లేడీస్లో ఆవిడ కూడా ఒకటి. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏమైందంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయిని డ్యాన్సర్గా బాగా చక్కగా డ్యా డ్యాన్స్ బాగా ఫుల్ టైం డ్యాన్సర్గా తయారైపోయింది అమల. చాలా అందంగా ఉండేది, చాలా అంటే చాలా అందంగా ఉండేది. అసలు ఈ అమ్మాయి ఫస్ట్ మూవీ చూస్తుంటే అసలు నేను ఆశ్చర్యపోయే, ఈ అమ్మాయి ఎక్కడ ఎంత బాగుందో అసలు ఇట్లా ఎందుకు, ఎందుకంటే ఆ అమ్మాయి కలర్ ఒకటి, ఆ అమ్మాయి ఫీచర్స్ కలర్ ఏమో వాళ్ళ మదర్ కలర్ వచ్చింది, ఫాదర్ వాళ్ళ మదర్ కలరు ఫీచర్స్ కూడా వాళ్ళ మదర్ లాగే ఉంటుంది బహుశాను. అయితే ఈ ఇండియన్ ఫీచర్స్ లేకుండా లేవులేండి, ఇండియన్ ఫీచర్స్ కూడా ఉన్నాయి. అయితే ఏంటంటే ఈ అమ్మాయి ఒక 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 ఇంగ్లీష్ లేడీలాగా ఉండి భరతనాట్యం నేర్చుకోటూ నేర్చుకుంటూ రకరకాల చోట్ల రకరకాల ప్రోగ్రామ్స్ ఇస్తున్నప్పుడు తమిళియన్స్ అందరు కూడా ఆశ్చర్యపోయారు. అట్లాగూ టి రాజేందర్ కళ్ళల్లో పడింది ఈ అమ్మాయి. అట్లాగే ఆయన సినిమా తీస్తూ, ఆయన డైరెక్షన్లో ఆయన సినిమా తీస్తూ మైథిలి ఎన్నై కాదలి అనే సినిమాలో ఆ అమ్మాయిని బుక్ చేసుకున్నాడు. అసలు ఆ సినిమా ఆ రోజుల్లో రిలీజ్ అయినప్పుడు ఓవర్ నైట్లో ఆ అమ్మాయికి స్టార్డమ్ వచ్చేసిందండి. ఎందుకంటే కారణం ఏంటంటే చక్కటి పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు చిన్న పిల్ల అమ్మాయి, చక్కటి కలరు, చక్కటి ఫీచర్స్. ఎందుకంటే కలర్ ఉండగానే కాదు, ఫీచర్స్ కూడా ఉండాలి కదా. అమ్మాయి అంటే అసలు అందరికీ విపరీత. అందులో తమిళియన్స్, ఇప్పుడు తమిళియన్స్ జయలలిత అని ఎందుకు ఇష్టపడతారంటే ఆవిడ కలర్ చూసి ఇష్టపడతారు. అట్లాగే ఈ అమలను చూసి కూడా అట్లాగే అట్లాగే ఇష్టపడ్డారు. తర్వాత ఈ మ ఈ తమిళ తమిళ సినిమాల్లో ఒకటి one one by one one by one over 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 నైట్లో స్టార్ అయిపోయిన తర్వాత తెగ సినిమాలు వచ్చేసినాయి అన్నమాట. అయితే అప్పుడు మ మలయాళం వాళ్ళు కూడాను మలయాళం వాళ్ళు కూడా వాళ్ళ దృష్టిలో కూడా పడింది. అక్కడ కూడా సినిమాలు చేసింది. మమ్ముటి లాంటి పెద్ద పెద్ద వాళ్ళతో సినిమాలు చేసిందండి. ఆ అమ్మాయి మొత్తం కెరియర్ ఎనభై ఆరు నుంచి తొంభై ఒకటి వరకు, తొంభై తొంభై ఒకటి తొంభై ఒకటి తొంభై రెండు వరకు చాలా బాగా, ఎందుకంటే తొంభై రెండులో నాగార్జునను పెళ్లి చేసుకుంది. అయినా ఈ అమ్మాయి చేసిన కొన్ని సినిమాలు కొన్ని సినిమాల్లో ఒక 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 కొన్ని హీరోలు కొంతమంది హీరోలతో అయితే ఎంతమందితో అయితే హీరోలుగా హీరోయిన్గా చేసిందో, ముఖ్యంగా రజనీకాంత్తో హీరోయిన్గా చేసినప్పుడు అందరికీ చాలా విపరీ కాంట్రాస్ట్ అనమాట. రజనీకాంత్ ఒక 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 రంగులో ఉంటాడు, ఈ అమ్మాయి ఒక రకం, అసలు కాంట్రాస్ట్ అనమాట. ఇంకోటి వీళ్ళిద్దరి కెమిస్ట్రీ కూడా బాగా స్క్రీన్ మీద కెమిస్ట్రీ కూడా బాగా బాగా వర్క్ అయి వర్కౌట్ అయిందనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళిద్దరి పేరుని హాట్ పేరుగా కూడా అనుకునేవాళ్ళు. చాలా అందంగా ఉండేది, చాలా అంటే చాలా ముద్దుగా చా చక్కగా ఉండేది అనమాట. పైగా ఇంకోటి భరతనాట్యం నేర్చుకున్నది కాబట్టి ఏంటంటే ఈ అమ్మాయి చక్కటి చక్కటి హావభావాలు చూపించటము, నటన మీద నటన మీద దృష్టి పెట్టడం, ఇవన్నీ కూడాను. పైగా ఇంకోటి అక్కడ కళాక్షేత్రం నుంచి వచ్చింది, అక్కడ ఫైన్ ఆర్ట్స్లో నుంచి గ్రాడ్యుయేట్ చేసిందనమాట. కాబట్టి ఏంటంటే అక్కడ ఫైన్ ఆర్ట్స్లో గ్రాడ్యుయేషన్ చేస్తే కళాక్షేత్రంలో వాళ్ళు అన్నీ కూడాను పర్ఫెక్ట్గా ఉంటాయన్నమాట. చాలా గొప్ప విషయం, చాలా గొప్ప విషయం అనమాట కళాక్షేత్రంలో. అట్లాగూ డ్యాన్సు డ్యాన్ డ్యాన్సు డ్యాన్సులో భరతనాట్యంలో ఎక్స్పర్ట్ అవటం అనమాట. అయితే తొంభై రెండులో నాగార్జున పెళ్లి చేసుకుంది. తొంభై నాలుగులో అఖిల్కి జన్మనిచ్చింది. నాగార్జున పెళ్లి చేసుకున్న తర్వాత హైదరాబాద్ వచ్చేసింది. అక్కడ బ్లూ క్రాస్ అనేది ఒకటి స్థాపించింది. అదేంటంటే యానిమల్స్కి సంరక్షణ అనమాట. స్ట్రే డాగ్స్, యానిమల్స్ వీటన్నిటిని కూడాను జాగ్రత్తగా కాపాడటం ఇట్లాంటివి చాలా వరకు సక్సీడ్ అయిపోయింది అని చెప్పచ్చు. ఎందుకంటే నాగార్జున లాంటి హస్బెండ్ ఉన్నప్పుడు ఏంటంటే అతను చాలా మంచిగా అండదండలుగా ఉండేవాడు. చాలా చక్కగా చక్కగా తన భార్య చేస్తున్న ఈ పనులన్నిటికీ కూడా అతను చక్కగా చేదోడు వాదోడుగా ఉండేవాడు. పైగా ముఖ్యంగా సిలి సినిమా ఫీల్డ్లో పెద్ద కుటుంబం నుంచి వచ్చిన నాగార్జున కాబట్టి, నాగార్జున వైఫ్ కాబట్టి ఈ అమ్మాయికి కూడాను చాలా, ఇంకోటి ఏంటంటే పొందికగాను అణకువగాను చక్కగా ఒక వైఫ్ మెటీరియల్గా ఉండేదనమాట. చక్కగా ఒక అణు అణకువగా. ఎందుకంటే మామూలుగా వర్గోసు అంటే కన్యారాశి వాళ్ళు, ఎంఐ వర్గో సెప్టెంబర్ పన్నెండు, ఒక వర్గో వర్గో వాళ్ళు ఏంటంటే ఫెమినిటీ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మన భానుమతి కావచ్చు, జమున కావచ్చు, వీటిలో వీళ్ళందరినీ చూస్తే చూస్తే అంజలీదేవి, జమున, వీళ్ళందరినీ చూడండి ఒకసారి ఎంత మంది, జయచిత్ర, వీళ్ళందరూ కూడాను చాలా చాలా చక్కగా ఉంటారన్నమాట, ఫెమినైన్గా ఉంటారు. అట్లాంటి వాళ్ళల్లో ఇదిగో ఈ అమల కూడా ఒక అమ్మాయి. అయితేనండి చాలా చిన్నప్పటి నుంచే చాలా చాలా కష్టపడి పనిచేసింది. యాక్టింగ్ కూడా గబగబ గబగబా చేసేసింది. తర్వాత రెండు వేల పన్నెండులో అనుకుంటాను రీ ఎంట్రీ ఇచ్చింది తెలుగులో, లైఫ్ is beautiful ఏదో, దానిలో కూడాను మంచి గుర్తింపు వచ్చింది. హిందీ సినిమాలో కూడా పుష్పక్లో కూడా సినిమాలు సింగీతం శ్రీనివాసరావు గారి చేసిన సినిమాలో కూడాను కమల్ హాసన్తో పైగా ముఖ్యంగా పేరింగ్ చేసింది. చాలా మంచి పేరు వచ్చిందండి అమలకి. కాబట్టి ఏంటంటే ఈ అమ్మాయి ఏ ఏ పని చేసినా కానీ ఒక చిత్తశుద్ధితో చేయటము, ఒక రకమైన ఒక డెడికేషన్తో చేయటము. నేను చెన్నైలో ఉన్నప్పుడు ఈ అమ్మాయి కూడా చెన్నైలో, అంటే నేను చెన్నైలో చెన్నై తొంభై ఐదు వరకు ఉన్నానండి. తర్వాత మళ్ళీ వెళ్ళాను అనుకోండి. తర్వాత డెబ్భై ఏడు నుంచి తొంభై ఐదు వరకు చెన్నైలో ఉన్నాను. ఆ టైంలో ఈ అమ్మాయి ఎనభై ఆరులో మొదలైంది ఈ అమ్మాయి కెరీరు. ఓహో అని నేను ఎప్పుడు చూడలేదు, మైథిలి ఎన్నై కాదలి అనే మూవీ చూడలేదు. సినిమా థియేటర్లకి వెళ్ళి చూడాలంటే చికాకుగా ఉండేది నాకు. ఇంట్లో విహెచ్ఎస్ క్యాసెట్లు మాత్రం చూస్తూ ఉండేదాన్ని. అయితేనండి ఇంకా అప్పటికి ఇంకా విహెచ్ఎస్లో రాలేదు కాబట్టి నేను చూడలేదు, ఇప్పటి వరకు చూడలేదు ఆ సినిమా. అయితేనండి కానీ ఆ అమ్మాయిని పో అమ్మాయి పోస్టర్లు, ఆ అమ్మాయి గురించి మా వింటూ ఉండేదాన్ని. చాలా నాకు ఎందుకో ఒక రకమైన నాకు నేను అట్రాక్ట్ అవుతూ ఉండేదాన్ని ఆ అమ్మాయి గురించి ఇంకా తెలుసుకోవాలి తెలుసుకోవాలని. కానీ ఏంటంటే ఎక్కువ న్యూస్లో ఉండటం ఆ అమ్మాయికి ఇష్టం ఉండేది కాదనమాట. కాబట్టి లో ప్రొఫైల్లో ఉండేది. కానీ అడయారు వైపు అటువైపు వెళ్తున్నప్పుడు రసోయి అని అది ఒక చిన్న ఒక ఒక ఈ రూమ్ అంతా ఉంటుంది, ఒక రెస్టారెంట్ లాంటిదనమాట, ఒక ఈటరీ ఈటరీ ప్రదేశం అనమాట. అంటే తిను తినుబండారాలు ఏవో మామూలుగా ఏదన్నా ఫాస్ట్ ఫుడ్ లాంటిదో ఏంటో మరి నేను లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. కానీ ఏంటంటే మెయిన్ రోడ్డు నుంచి వెళ్తుంటే ఆటోలో వెళ్తుంటే ఏంటంటే ఇదిగో ఇది అమల వాళ్ళది, అమ అమల అమల రెస్టారెంట్ అంట అని ఆటో వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. అది ఎంతవరకు నిజమో ఏంటో మరి మనకు తెలియదు. అంటే అమలకి ఒక బ్రదర్ ఉన్నాడు బ్రదర్ ఉన్నాడు అమల అమలకి. అయితే అతను చూసుకుంటాడు, అతను వాళ్ళ మదరు చూసుకుంటూ ఉంటారు, ఈ అమ్మాయి యాక్టింగ్ చేస్తున్నది, తండ్రి లేడు అమ్మాయికి అని అంటూ ఉండేవాళ్ళు అనమాట. అయితేనండి మరి ఆ రసోయి అనేది ఏంటి అంటే అది కూడా డెడికేటెడ్గానే చేస్తూ ఉండేవాళ్ళని వింటూ ఉండేదాన్ని అనమాట. అది మరి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత హైదరాబాద్ వచ్చిన తర్వాత అచ్చగా లో ప్రొఫైల్లోగా ఉండింది. తన మా బ్లూ క్రాసు, తన పిల్లాడి పెంపకము, తన కుటుంబం, తన వ్యవహారాలు, లేకపోతే అక్కడ అక్కినేని అన్నపూర్ణ స్టూడియోసు చూసుకోవటం, లేకపోతే అత్తగారు మామగారు వాళ్ళ వాళ్ళ వాళ్ళతో గడపటము, ఇట్లాగ ఒక ఒక ఫ్యా ఒక ఫ్యామిలీలో ఒక కోడలు చేయాల్సిన పనులన్నీ చేస్తూ చక్కగా మంచిగా మంచి పేరు తెప్పించు తెచ్చుకుంది అమల మాత్రం. అయితేనండి తర్వాత మమ్ముటితో ఒక సినిమా చేసింది అని చెప్పాను కదా, తొం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో చేసింది. ఉడక్ ఉల్లడక్కం ఉల్లడక్కం అనే సినిమాలో చేసింది. మంచి సినిమా, మంచి పాటలు ఉన్నాయి దానిలో. అయితేనండి ఆ సినిమా అయిన తర్వాత దాదాపు ఒక పాతిక సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంకొక మళ్ళీ ఒక ఇంకొక మలయాళం సినిమా చేసింది అక్కడ. అక్కడ కూడా చాలా మంచి పేరు తెచ్చుకుంది. బహుశా రెండు వేల పదిహేడు పద్దెనిమిది ఆ ప్రాంతాల్లో చేసినట్టున్నది. ఏది ఏమైనప్పటికీ కానీ అమల మాత్రం చాలా ఒక చక్కగా క్లీన్ చిట్, చక్కటి ఒక మంచిగా అసలు ఏ ఏ రకమైన ఒక ఒక స్కాండల్స్లోకి, ఏ రకమైన గొడవల్లోకి, ఏ దేనికి కూడాను వెళ్లకుండా పెళ్ళి కానంత వరకు చక్కగా. కాకపోతే ఏంటంటే కొంతమంది హీరోలు కొంతమంది హీరోలతో బాగా సినిమాలు చేయటం వల్ల ఏంటంటే ఆ హీరోలతో ఒక ఒక సక్సెస్ఫుల్ కాంబినేషన్ అని చెప్పుకోవటం మూలంగా ఏంటంటే కొన్ని మాత్రం కొన్ని పుకార్లు పుట్టిస్తూ ఉండేవాళ్ళు. ఫలానా హీరోతో పెళ్లి జరగబోతున్నది, ఈవిడికి ఆ హీరోకి పెళ్ళి అయిపోయింది కానీ ఈవిడ కూడా పెళ్లి చేసుకోబోతున్నది అదే ఇది అన్నారు. కానీ ఇంకా అప్పటికి చిన్నపిల్ల అమ్మాయి కాబట్టి ఏంటంటే అంతగా పెళ్లి గురించి ఆలోచించ ఆలోచించకపోవచ్చు. అయితేనండి అమల మాత్రం తను ఏ పని చేసినా కానీ చక్కగా అసలు భరతనాట్యం భరతనాట్యంలో చక్కటి ఎక్స్పోనెంట్ అనమాట. ఎంత మంచి మంచి ప్రోగ్రాములు ప్రపంచవ్యాప్తంగా ప్రోగ్రాంలు ఇచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే తన తల్లిని కూడా తనతోనే పెట్టుకోవటం అనేది గొప్ప విషయం. అంత పెద్ద ఫ్యామిలీలోకి వెళ్ళిపోయి తనకి బ్రదర్ ఉన్నా కానీ బ్రదర్తో పెట్టకుండా తనతోనే పెట్టుకుని తల్లి చక్కగా చక్కగా చాలా చక్కగా ఉంటుంది. ఆవిడ పోలికే అనుకుంటాను ఈ అమల. నేను తమ్నైల్లో పెట్టి నేను పెట్టాను కదా, ఆవిడే వాళ్ళ మదరు. అయితేనండి చక్కగా తల్లిని కూడా చూసుకుంటూ హైదరాబాదులో తను తనతో పాటు పెట్టుకుంటాం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే భా భర్తని కావచ్చు, లేకపోతే వాళ్ళ ఇన్లాస్ని కానీ ఒప్పించి, ఎందుకంటే అది పెద్ద కుటుంబం అది కాబట్టి ఏంటంటే అట్లా ఒప్పించటం అట్లా పెట్టుకోవటం అనేది చిన్న విషయం కాదు. కానీ ఏంటంటే ఆవిడ అలా పెట్టుకుంది అంటే ఏంటంటే ఫ్యామిలీ వాల్యూస్, ఫ్యామిలీకి ఎంత వాల్యూ ఇస్తుంది, లేకపోతే కుటుంబానికి ఎంత వాల్యూ ఇస్తుంది, ఇవన్నీ కూడాను మనం గమనించాల్సిన విషయాలు అన్నమాట. సో అమల గురించి చెప్పుకోవాలంటే చాలా చెప్పుకోవచ్చు. కానీ విజయ్ కానీ ఏంటంటే తమిళ్లో మాత్రము, తమిళనాడులో మాత్రము అమల అంటే విపరీతమైన క్రేజు. ఎందుకంటే ఆ అమ్మాయి కలరు అట్లా ఉన్నది కాబట్టి, అట్లాంటి హీరోయిన్ ఇంతవరకు ఎప్పుడు ఎవరు చూడలేదు కాబట్టి, ఎందుకంటే ఒక ఇంగ్లీష్ లుక్, ఒక ఇంగ్లీష్ టింజ్ ఉన్న మనుషులు ఎవరు మా ఈ ఆ ఫీల్డ్లో, తమిళ ఫీల్డ్లో ఎవరు రాలేదు, వాళ్ళ ఎవరిని ఎవరిని చూడలేదు కాబట్టి అమల మీద అంత క్రేజ్ ఉండేదన్నమాట. ఆ అమ్మాయి ఈ ఇమేజే వేరుగా ఉండేదన్నమాట ఆ రోజుల్లో అక్కడ. సో అదండి సంగతి. కానీ అందుకే ఇదిగో మనకి తెలియని అమల ఏంటి అనేది అక్కడ తమిళనాడులో అంత క్రేజ్గా ఉండేదన్నమాట. నిజంగా నాగార్జున కనుక పెళ్లి చేసుకున్నాడంటే నిజంగా అతని అదృష్టం అని చెప్పాలి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.